నిమిషం. చెప్పండి.
నా పేరు వినోద. నేను ప్రేమ్నగర్ ఫోర్తికేషన్ నుంచి వాడబడుతున్నా. నేను అంటే నా జీవితం ఏ విధంగా దేవుళ్ళలోకి వచ్చింది అనేసి అంటే, ముందుగా నేను అన్యుల కుటుంబం నుంచి రక్షణ పొందిన. నేను రక్షణ పొందడం ఏ విధంగా రక్షణ పొందిన అంటే, ఫస్ట్ మాట్లాడేదాన్ని. ఇట్లా మా ఇద్దరి మధ్యలో గొడవ ఉండి సమాధానం అనేది లేకుండా ఉన్నది మాకు. ఎప్పుడు చూసినా తగాదాలతోటే ఉండేది. ఎప్పుడు మా ఇంట్లో నిదానంగా కూర్చొని తిని ప్రశాంతంగా ఉన్న రోజు అనేది లేకపోయేది. అట్లా ఇసుకుపడేసి నేను ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ అది లాభం లేక ఫలితం లేక నేను ఇక్కడికి హైదరాబాద్కు చనిపోదామనేసి నా పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చినాను. ఇక్కడ మాది నేడింజర్ల మిర్యాలగూడెం దగ్గర.
మీదే ఊరమ్మా? మ్మ్హ.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన నేను ఒక్కదాన్నే. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే అంతకు ముందుకే 1-2 సార్లు విన్నా కానీ అంతగా నేను దృష్టి పెట్టకపోయేది. దేవుడిని నమ్మితే ఇట్లా జరుగుతుంది అనేసి నేను అంతగా దృష్టి పెట్టకపోయేది అన్నట్టు. వీళ్ళ చిన్నమ్మ దేవుని నమ్ముకున్నది. ఆమె చెప్పింది అన్నట్టు, అమ్మ నువ్వు చర్చికి పోతే నువ్వు బాగుపడతావు, నీ జీవితం బాగుపడుతుంది, నీ కుటుంబం నిలబడుతుంది, నువ్వు ఒకసారి నమ్మి చూడు దేవుణ్ణి, ఆయనే అన్నిటికీ సమాధానం అనేసి ఆమె చెప్పటం వల్ల ఆమె మాటలు ఒకసారి నేను విశ్వసించి ఒకసారి ఆమె మాటలు విని చూద్దాము, ఇంత నేను ప్రయత్నం చేసినా కదా ఒకసారి ఆమె మాట విందామనేసి ఒక చిన్న నమ్మకంతో నేను చర్చికి వెళ్ళడం జరిగింది. ఆ విధంగా చర్చికి పోయిన తర్వాత అట్లా కొన్ని రోజులు అట్లా సాగింది. కానీ నా విశ్వాసం అంతగా ఏమి ఉండేది కాదు. కానీ పోను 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 నేను దేవుడితోటి మాట్లాడటం వల్ల నా విశ్వాసం అన్నది బలపడ్డది. బలపడి ఆ తర్వాత మా ఆయన ఆయనకో రీతిగా ఆయనకే మనసు మార్చుకొని తాగుడు మానేసి ఇక్కడికి మేము కట్టుబట్టలతోటి వచ్చినాము. దేవుడు ఇక్కడికి వచ్చినాక మమ్మల్ని దీవించుండు, సొంత ఇంటిని ఇచ్చిండు.
ఒక మాట అమ్మా, ఇది మీ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండేవి? ఇప్పుడు ఇక్కడ ప్రభు యేసే నమ్ముకోక ముందు మీ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండేవి?
మా ఆర్థిక పరిస్థితులు అని అంటే చాలా కష్టంగా ఉంది.
తినడానికి తిండి కూడా ఉండకపోయేది, అంత ఇబ్బంది.
ఆ?
తినడానికి తిండి కూడా ఉండకపోయేది.
ఏం పని చేసేవాళ్ళు?
ఇది మేస్త్రి పని చేసేది కానీ తాగడం అని అలా దానివల్లనే ఇబ్బంది అయ్యేది.
మేస్త్రి పని.
ఈ చర్చికి ఫస్ట్ మేము స్టార్టింగ్లో పోయేటప్పుడు కానుకేద్దాం 10 రూపాయలు లేవు నా దగ్గర, లేవు.
కానుక వేయడానికి 10 రూపాయలు లేవు.
అది 10 అంటే అది రేకుల రూమ్ ఉండే, ఎంత చర్చి ఉన్నది రేకుల రూమ్ ఉండేది.
15, 15 years back. రేకుల రూమ్, అద్దెకు ఉండేవాడు.
అంతేకాదు అది చర్చి రేకుల రూమ్ ఉండే.
చర్చి రేకుల రూమ్.
అలా పోయేటప్పుడు మేము కానుకేద్దాం 10 రూపాయలు లేకుంటుంది. ఏమంటా చర్చి మాకు పరిచయం అయ్యి అయ్యగారు వాళ్ళందరూ పరిచయం అయ్యారు. ఆ సంఘాన్ని ఎప్పుడు మేము ఆదరించినా వాళ్ళు కూడా మాకు ఆదరించి అప్పటి నుంచి మేము కూడా సొంత లేదు.
ఇది ఇప్పుడు సొంత ఇల్లా? ఓకే. ఒకప్పుడు అద్దెకు ఉండేవాళ్ళు,
4 ఫ్లోర్లు అద్దె ఉండేవాళ్ళు, అద్దెలు కూడా కట్టలేని పరిస్థితులు ఉండే మావి.
అద్దెకు ఉండే వాళ్ళం, చాలా ఇబ్బంది అయ్యేది మాకు.
ఇప్పుడు ఇది
4 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది.
4 ఫ్లోర్లు, కింద గ్రౌండ్ ఫ్లోర్ తో కలిపితే పైన 3.
4 ఫ్లోర్లు, 4 ఫ్లోర్లు.
4
సొంత ఇది కొని కట్టుకున్నారు.
సొంతంగా.
సొంత ఇల్లు ఉంది, సొంత కారు ఉంది, 20 లక్షల రూపాయలు సెంటరింగ్ ఉంది.
20 లక్షల రూపాయల సెంటరింగ్ ఉంది.
సెంటరింగ్ కూడా నడుస్తుంది. మన కాడ 10-15 మంది పని చేస్తే హార్డ్వేర్ షాప్
కొడుకు హార్డ్వేర్ షాప్ పెట్టుకున్నాడు.
అంతది.
ఓకే ఓకే.
అక్క, మీరేం చదువుకున్నారు?
కోడలు
నేను 6వ తరగతి వరకే చదువుకున్నాను.
6వ తరగతి.
6వ తరగతి వరకే చదువుకున్నా. అంటే 6వ తరగతి వరకు చదువుకున్నా కానీ మా చదువు ఎట్లా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్న వాళ్ళం మేము, మాకు ఏమీ తెలవదు. మాట్లాడాలన్నా కానీ భయమే ఉండేది నలుగురిలోకి వెళ్ళి.
యేసయ్య గురించి మీరు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
యేసయ్య నిజమైన దేవుడు. నువ్వు మనం ఎన్ని ప్రయత్నాలు చేసి ఎక్కడికి వెళ్ళినా కానీ మన జీవితం మారాదు, బాగుపడదు. కానీ దేవుళ్ళకు వచ్చి విశ్వసించి నమ్మకం పెడితే, దేవుని మీద ఆధారపడితే తప్పకుండా దేవుడు మనల్ని మారుస్తాడు.
మీరే మిమ్మల్ని అట్లా ఎట్లాగా వస్తే మీకు అన్ని వాటిని మిమ్మల్ని బలవంతం చేశారు ఎవరైనా?
మమ్మల్ని ఎవ్వరు ఏం బలవంతం చేయలేదు,
ఎవ్వరు చేయలేదు,
మతం మార్చడం అట్లాగా ఏమన్నా సరే.
ఏం లేదు. మా ఇష్టపూర్వకంగా తెలుసుకొని మా బ్రతుకులు మారినాయండి.
మీ మతం మారిందా, బ్రతుకు మారిందా?
మేము ఎక్కడికి పోయినా మతం అనుకోలేదు.
ఇప్పుడు మీరు తాగడము మిమ్మల్ని ఎవరైనా మార్పించగలిగారా?
ఎవ్వరు మార్పించలేదు, ఎవ్వరు మార్పలేదు.
ఓకే.
దేవుని ఏమని అసలు ఆలోచనే లేదు.
ఇప్పుడు మరలా ఏమైనా తాగాలనిపిస్తుందా?
ఎవరైనా తాగుతూ నేనే తిడతా, చర్చికి రాని చెప్తా.
తిడతారు.
మా దగ్గర పనిచేసిన కూడా నా వాక్యం చెప్తా నేను, ఇట్లా సంగతి ఇట్లా రారే మంచి కూడా మన కాడ పనిచేసే పిల్లగాలందరూ చెప్తారు రోజు, తాగొద్దు, బీడి తాగొద్దు, సుట్ట తాగొద్దు, సిగరెట్ తాగొద్దు.
ఒకప్పుడు
ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది పని చేస్తారు?
నా దగ్గర ఇప్పుడు మన పని 15 మంది చేస్తారు వీళ్ళు.
15 మంది చేస్తారు, 15 మెంబర్స్. ఇంతకుముందు యేసయ్య నమ్ముకోక ముందు మీరు మీ కింద ఎవరైనా పని చేసేవాళ్ళ? మీరే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేవాళ్ళ?
వేరే కాడ పోయి చేస్తాం,
మీరే
మేమే ఇంకోళ్ళ అక్కడికి పోయి పని చేసేవాళ్ళం
మేము వేరే కాడ పోయి చేస్తాం, మీ సొంతం చేస్తాం.
ప్రభు నమ్ముకున్న తర్వాత ఇప్పుడు జీవితాలు అలా అలా కొద్ది కొద్దిగా మెరుగుపడ్డాయి.
అంతే
మెరుగుపడి ఇప్పుడు మీ దగ్గరే 15 మంది ఉంటున్నారు.
మా 15 మంది
సొంత ఇల్లు ఉంది, హార్డ్వేర్ షాప్ ఉంది.
సొంత.
చాలా సంతోషము. అలాగే ఇప్పుడు మీరు 10 మంది గురించి చెప్తున్నారా?
కోడలు, పిల్లలు.
కోడలు, పిల్లలు.
చెప్తున్నాం. మా కోడలు, మా కొడుకు పెళ్లి చేసిన చర్చిల్లే ముగ్గురు దేవుడు దీవించి ముగ్గురిని ఇచ్చిండు. మా కోడలు కూడా అన్నిల కుటుంబం నుంచి
ఓకే
ఆ చర్చిలో పెళ్లి చేసిన వాళ్ళు
వచ్చింది.
ఓకే.
ఆ అమ్మాయి కూడా దేవుడు అంటే ఏందన్నది తెలియదు, కానీ మా
ఆ చర్చిలో.
తెలియదు.
ఇంటికి వచ్చినాక రక్షణ పొందింది. ఇప్పుడు మాతో పాటు దేవుణ్ణి తెలుసుకుంది, వాళ్ళ గురించి ప్రార్థన చేస్తుంది.
మీరేం చెప్పగలరమ్మా యేసయ్య గురించి అన్న?
అంటే మ్యారేజ్ అవ్వక ముందు నేను అన్ని విగ్రహాలకు పూజించేదాన్ని, ఫ్రెండ్స్ అని సినిమాలని పోయేదాన్ని.
మిమ్మల్ని ఎవరైనా బలవంత పెట్టారు అనుకుంటున్నాను నేను.
బలవంతం ఏం లేదు,
మీ అత్త మామలు అయ్యే వస్తే ఖచ్చితంగా.
ఎవ్వరి బలవంతం ఏం లేదు అసలు. మా నాన్న అంటే ఏ దేవుడైనా ఏం లేదు, ఎవరైతే దేవుడు కదా చల్లగా ఉంటే చాలు అనేసి అంటే అందరు అన్నారు మా నాన్ని, వాళ్ళకి ఇస్తున్నావు నువ్వు క్రిస్టియన్స్కి అది అనేసి అన్నారు మా నాన్నని. కానీ ఎవ్వరి మాట వినలేదు, ఎవరి మాట వినకుండా ఆయన ఇష్టంతో చేసిండు.
అమ్ము
కానీ ఎవ్వరి బలవంతం లేదు, మేము ఇష్టంతో చేసుకున్నాం.
ఇప్పుడు యేసయ్య దగ్గర ప్రార్థనకి వెళ్ళడం అనేది ఏ దేవుడైనా పర్వాలేదని వెళ్తున్నావమ్మా?
ఏ దేవుడైనా పర్వాలేదని లేదు, నిజమైన దేవుడు యేసయ్య కాబట్టి.
ఓకే, మీ నాన్న అనుకున్నట్టుగా ఇప్పుడు ఏసైనా ఒకే దేవుడు, ఏ దేవుడైనా పర్లేదు అనుకుని కాకుండా ఆయన మాత్రం మార్గం అనుకుంటున్నాం, జీవితాలు మార్చగలిగింది. ఓకే, చాలా సంతోషమా, మంచి సాక్ష్యము. Okay okay, thank you, thank you అమ్మా. Praise Lord.